సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో S NANI NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ ఎనభై రూపాయల నుంచి ఎక్కువ చోట్ల రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, టూ ఫిఫ్టీ రూపీస్. ఒకటి రెండు చోట్ల రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది, టూ సెవెంటీ రూపీస్. పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది, eighty rupees to two fifty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది, one fifty rupees to four forty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల ఇరవై మూడు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్ పలికింది, hundred rupees to three twenty and also three fifty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది, hundred rupees to two forty rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి నాటి టొమాటో నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, one twenty rupees to four hundred rupees. Seed tomato మూడు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, త్రీ హండ్రెడ్ రూపీస్.